హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఉంటాను. మనకైతే ఎండాకాలం అయితే వచ్చేసింది కదండి. ఎండాకాలం వచ్చిందంటే ఫ్రెష్ చేపలు వస్తాయన్నమాట ఇప్పుడు. ఎందుకంటే చెరువులలో వాటర్ తగ్గుతాయి కదా. వాటర్ తగ్గడం వల్ల మనకైతే ఫ్రెష్ చేపలు వస్తాయి. ఈరోజైతే మాదైతే ఫ్రెష్ చేప అన్నమాట. మా వారు తెచ్చారు. సాల్ట్ ఒక టూ స్పూన్స్ వేసి అయితే ప్రతి ఒక్క పీస్కి ఇలా సాల్ట్ పట్టేలాగా బాగా కలిపేసి ఒక పదిహేను నిమిషాలు అయితే మూత పెట్టి పక్కకు పెట్టేస్తానండి నేనైతే. ఎందుకంటే చేపలు నీసు వాసన వస్తాయి అంటారు కదా, ఆ వాసన పోతుందనమాట. ఆ తర్వాతకి ఇదిగోండి ఇలా వాటర్ వచ్చేస్తాయి. పదిహేను నిమిషాల తర్వాత ఖచ్చితంగా ఇలా వాటర్ వచ్చేస్తాయి. ఇప్పుడు నాలుగైదు సార్లు చక్కగా నీళ్ళతో కడిగేసామనుకోండి, ఫ్రెష్గా తెల్లగా వస్తాయి అన్నమాట చేపలు. కాస్త తల మాత్రం మంచిగా కడగాలండి, కొద్దిగా బాగా రుద్ది రుద్ది కడాలి కడగాలి తలని. చేపకు నాలుక ఉంటుంది కదండి, ఆ నాలుకైతే ఖచ్చితంగా తీసేయాలన్నమాట. ఇలా తీసేయాలి. చేప కండ్లు తీయాల్సిన అవసరం లేదండి. చేప కండ్లు తింటే చాలా మంచిదని చెప్పేసి అయితే చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు తాత వాళ్ళు అనేదన్నమాట. నేను చేపల కూర తినకపోయినా సరే చేపల గురించి కానీ చేపల కూర గురించి కానీ నాకైతే బాగా తెలుసండి. ఎందుకంటే అమ్మమ్మ చిన్నప్పుడు, అమ్మమ్మ వాళ్ళది వరంగల్ డిస్టిక్ అనమాట. అమ్మమ్మ వాళ్ళు చిన్నప్పుడు ఊరికే చెరువులల్లో పట్టేదన్నమాట. తాతయ్య వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు మా పొలం దగ్గర చెరువు ఉండేది, పట్టేవాళ్ళు. అప్పుడు చూసేదాన్ని కనుక అందుకనే నాకు తెలుసు అనమాట. ఇగో ఈ విధంగా అయితే చేపలు ఫ్రెష్గా ఇట్లా తెల్లగా వచ్చేదాకా అయితే కడగాలండి ఖచ్చితంగా. అలా కడిగితేనే చేపలు నీసు వాసన రాకుండా చేపల కూర టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇలా శుభ్రంగా వాటర్ కూడా మనకు తెల్లగా ఇలా వాటర్లు వేస్తే వాటర్ కూడా ఇలా తెల్లగా రావాలన్నమాట. చేపలు నేను ఎందుకు తిన్నంటే అది ముళ్ళులు తీసుకొని తినడం నాకు అస్సలు చేత కాదండి. కాబట్టి నేను చేపలు తిన్నాను. మా వారైతే చేపల కూర గురించి నన్ను ఏడిపించిన రోజులు కూడా చాలా ఉన్నాయండి. అదైతే మధ్యలో చెప్తాను. ఇంకా చేపల కూరకైతే నాలుగు టమాటాలు కొంచెం చింతపండు తీసుకొని ఒక బాండీలో పెట్టేసి నేనైతే కాస్త వేడి చేసుకుంటాను అనమాట. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని ఇలా పెనం పైన కాస్త ఫ్రై చేసుకొని అది కూడా గ్రేవీ పేస్ట్ పట్టేస్తాను అనమాట. పేస్ట్ ఏంటంటే కారము, మెంతిపిండి, జీలకర్ర పిండి, ఉల్లిపాయ పేస్ట్ అలా. ఇప్పుడు మనం పట్టిన చింతపండు ఉన్న టమాటా ఉంది కదండి, వేడి చేశాను కదా, ఆ రసం తీసి పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఒక బాండీలో కాస్త నూనె వేసుకొని రెండు ఎండు మిరపకాయలు, నాలుగు పచ్చిమిరపకాయ చీలికలు, కాస్త జీలకర్ర వేసుకొని పసుపు వేసి మనం ఈ పట్టిన మిశ్రమాన్ని మొత్తం ఈ టమాటా రసంలో కలిపేసి నేనైతే తాలింపుకైతే ఈ విధంగా అయితే రసం పోసేస్తానండి. రసం పోసేసి రసం మరుగుతున్న టైంలో ఇలా ఫస్ట్ చేప తల, చేప తోక అయితే వేస్తాను ఖచ్చితంగా.
ఎందుకంటే చేప తల కానీ తోక కానీ గట్టిగా ఉంటుందండి. కాబట్టి దానికి చేపకి బలం ఏంటంటే తోకలోనే ఎక్కువ బలం ఉంది అంటారు కదా. కాబట్టి చాలా కొద్దిగా లేటుగా ఉడుకుతుందని చెప్పేసి నేనైతే చేప తల తోక వేసి ఒక ఫైవ్ మినిట్స్ అది ఉడికిన తర్వాతకి ఈ మధ్య ముక్కలన్నీ వేసేస్తానన్నమాట. వేసేసిన తర్వాత వెంటనే కలపొద్దండి, చేపల కూర అస్సలు కలపకూడదు అనమాట. దాన్ని కదిలియకుండా ఒక పది నిమిషాలు అలా ఉడికిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని ఇటు అటు పక్క కొంచెం మనం స్టవ్ మీద నుంచి దాన్ని కలపాలండి. కళాయితో కలిపేస్తే సరిపోతుంది. మధ్యలో మాత్రం ఉడికేటప్పుడు కాస్త కొత్తిమీర వేసుకున్నారనుకోండి, ఇంకా మళ్ళీ స్మెల్ అన్న మాటే రాదండి, నీసు వాసన అన్న మాటే రాదన్నమాట. ఇంకో ఈ విధంగా అయితే చేపల కూర ఉడుకుతుంటే మంచి స్మెల్ వస్తుందండి. అసలు ఎంత కమ్మటి వాసన వస్తుందంటే తినని వాళ్ళకు కూడా తినబుద్ధి అయ్యేలాగా ఉంటుంది అనమాట. ఎందుకంటే చాలామంది చింతపండుతోనే చేస్తూ ఉంటారు. ఒక్కసారి మాత్రం రాములకాయలు దొరికినా, లేదంటే మన ఇంట్లో ఇప్పుడు వచ్చే టమాటాలు ఉంటాయి కదండి ఇప్పుడు మార్కెట్లో, ఆ టమాటాలు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆ టమాటాలతోనైనా ట్రై చేయండి ఒకసారి. అలా ట్రై చేసిన తర్వాత బాగుంది అని అంటే కామెంట్ చేయండి, బాగలేకపోయినా కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. కొంచెం తినాలనుకున్న అన్నమైనా సరే ఇంత అన్నం తింటారండి, చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నం వేడి వేడి చేపల కూరతో ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. మా వారికి అయితే ఇలా అంటే చేపల కూర అయితే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా చూడండి, ఆయనకైతే రెండు రోజులు పండగ అన్నమాట. ఆయనకి చేపల కూర అంటే అంత ఇష్టం అన్నమాట. ఇంకా తను తింటున్నారనమాట. చేప ముక్క కాలుతుంది అని చెప్పేసి కూడా మా వారు తుంచుకుంటూ అబ్బా చేప ముక్క కాలుతుంది అని అంటున్నారు. ఈ ఇప్పుడు ఎండాకాలం ఫ్రెష్ చేపలు కదండి, మనకు మంచిగా ఉడికితే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎక్కువ శాతం మాత్రం ఎండాకాలంలో ఫ్రెష్ చేపలు వస్తాయి మాకైతే. కిన్నెరసాని నుంచి వస్తాయి, ఇటు మొరేడు వాగి వాగు నుంచి వస్తాయి, చాలా వస్తాయి అన్నమాట. ఫుల్ చేపలు వచ్చేస్తాయి. నేను కూడా పీస్ అయితే తిన్ను. కాకపోతే మా వారైతే నువ్వు పీస్ ఈరోజు తినాలి, నీకు జనరల్ నాలెడ్జ్ లేదు, ముళ్ళులు తీసుకుంటేనే జనరల్ నాలెడ్జ్ ఉన్నట్టు అని మా వారు నన్ను.